Parliament ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి ప్రధాన పార్టీలన్నీ. ముఖ్యంగా ఇటీవల కాలంలో హైదరాబాద్లో నిజామాబాద్ పార్లమెంట్ స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. మాజీ సీఎం kcr ఆధ్వర్యంలో, అదేవిధంగా కేటీఆర్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. జిల్లాలో ఓడిపోయిన ఎమ్మెల్యేల వల్ల ఓడిపోయారా లేకపోతే ఎలా ఓడిపోయారా అనే పూర్తిగా అంతర్గతంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అదే కోణంలో చూసుకుంటే ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చూసుకుంటే రెండు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. ఒకటి జహీరాబాద్, ఒకటి నిజామాబాద్ పార్లమెంట్ స్థానాలు. రెండు పార్లమెంట్ స్థానాలకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసి గెలిచేందుకు కూడా సిద్ధమవుతుంది. అదే కోణంలో కూడా చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో ఒక బాల్కొండ నియోజకవర్గమే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఒక్క నియోజకవర్గం గెలుచుకోవడంతో ఆ నిజామాబాద్ జిల్లాలో ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. ఆ రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ పార్టీ, అదే నిజామాబాద్ జిల్లాలో ఒకటి బీఆర్ఎస్ పార్టీ గెలవడంతో మూడు అసెంబ్లీ సెగ్మెంట్లతో నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో ఎలా గెలుచుకుంటామనే కోణంలో కూడా తర్జన భర్జనగా బీఆర్ఎస్ పార్టీ పడుతుంది. అదే కోణంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఒకటి పాయింట్ పద్దెనిమిది శాతం ఓట్ల తక్కువతో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిందని చెప్పి చెప్పకనే చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అదే కోణంలో చూసుకుంటే మరోవైపు ఎన్నికలు ముగిసిన తర్వాత నెల రోజులు గడిచింది, బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంది. మూడు పాయింట్ ఎనిమిది శాతంగా బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ అంటే ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందనే ధీమా వ్యక్తం చేస్తూ ఏదైతే ఓటమి గల కారణాలు పూర్తి స్థాయిలో రివ్యూ చేసుకున్నారు. ఓటమి అయిన నియోజకవర్గాల్లో పూర్తిగా స్థానికంగా ఉండే నేతలు కానీ అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు కానీ పూర్తి స్థాయిలో బాధ్యత వహించి దానికి అంతటికి సంబంధించి రానున్న పార్లమెంట్ ఎన్నికలో పూర్తి స్థాయిలో సిద్ధం కావాలి. అదే కోణంలో కూడా ఎవరు పోటీ చేసినా అందరినీ గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి పార్టీ ఆదేశం ఆదేశ ఆదేశించిన నేపథ్యంలో అదే కోణంలో మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా పోటీ చేస్తారనే ప్రచారం కొనసాగుతుంది. దాంతోపాటు నిజామాబాద్ అర్బన్ మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా, దాంతోపాటు ఎన్ఆర్ఐసీలకు సంబంధించిన మహేష్ బిగాల కూడా పోటీ చేస్తారనే సమాచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే కోణంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా గెలుపు కోసం పనిచేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి అంతటికి సంబంధించి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే జహీరాబాద్ నియోజకవర్గంలో కూడా ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ కొనసాగుతున్నారు. ఆ ప్రాంతంలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలవ గెలిచే దిశగా ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే కామారెడ్డి నియోజకవర్గం ప్రధానంగా ఉంది. కామారెడ్డి నియోజకవర్గంలో బీజేపీ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో బీజేపీ గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్న క్రమంలో బీఆర్ఎస్ పార్టీ దానికి ధీటుగా ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచేందుకు కూడా ప్రయత్నాలు సాగుతున్నాయని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని రెండు పార్లమెంటు నియోజకవర్గాలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవాలనే దిశగా ప్రయత్నాలు పార్టీలో అంతర్గతంగా చర్చ సాగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో పార్టీ ఓటమికి గల కారణాలని పూర్తి పూర్తిగా పోస్ట్ మార్టం చేసుకొని రానున్న ఎన్నికల కోసమే పనిచేయాలని చెప్పి పార్టీ ఆదేశ ఆ పార్టీ అధిష్టానం ఆదేశించిన నేపథ్యంలో పూర్తిగా జిల్లాలో ఓడిన నేతలు కానీ గతంలో ఉన్న రెండవ స్థాయి క్యాడర్ కానీ పూర్తి స్థాయిలో పనిచేయాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.